Welcome to MASS TV. 47 మందికి గతంలో విఆర్ఓ నుంచి సీనియర్ అసిస్టెంట్లుగా ప్రమోషన్ ఇవ్వడం జరిగిందని, వారికి టెస్టులు నిర్వహించడం జరిగిందని, వారిలో 17 మంది టెస్టు పాస్ కాకపోవడంతో వారిని గ్రామ రెవెన్యూ అధికారిగా తిరిగి నియమించడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు డిహెచ్ రవీంద్రరాజు, జిల్లా అధ్యక్షుడు కెవి సత్యనారాయణ పేర్కొన్నారు. Senior assistant department test pass అవ్వని 17 మంది వీఆర్ఓలకు తక్షణమే న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు డిహెచ్ రవీంద్రరాజు, జిల్లా అధ్యక్షుడు కెవి సత్యనారాయణ పేర్కొన్నారు. మంగళవారం జిల్లా కలెక్టరేట్లో జిల్లా అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాష్ట్రంలో 650 మంది జీవో నంబర్ 154 ప్రకారం వీఆర్ఓలు సీనియర్ నాయకులుగా ప్రమోషన్ కల్పించడం జరిగిందన్నారు. వీరికి డిపార్ట్మెంట్ సర్వే, సిపిటి టెస్టులు నిర్వహించడం జరిగిందని, వారిలో పాస్ అయిన వారికి పదోన్నతి కల్పించడం జరిగిందన్నారు. సిపిసి టెస్ట్ పాస్ అయినప్పటికీ మిగిలిన టెస్టులు పాస్ కాకపోవడంతో పదోన్నతి కల్పించలేదన్నారు. 45 సంవత్సరాలు దాటిన వారికి మినహాయింపు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం ఉపాధ్యక్షులు ఏఎస్వి తమ్మారావు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ అనిశెట్టి రామకృష్ణ, ఉమ్మడి జిల్లా గౌరవ అధ్యక్షులు బాబూజీ, రీజనల్ ప్రెసిడెంట్ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మా జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ గారు, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి గౌరవ అధ్యక్షులు బాపూజీ గారు, అలాగే స్టేట్ నాయకులు మన రమణ గారు, అలాగే డివిజన్ సెక్రటరీ గారు రామకృష్ణ గారు, అలాగే డివిజన్ సెక్రటరీ గారు కిషోర్ గారు, అందరూ కూడా. అలాగే ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి వచ్చింది ఏంటంటే, గతంలో 154 జీవో ప్రకారం మా విఆర్ఓలు సీనియర్ సహాయకులుగా పదవులు కల్పిస్తూ 2021లో జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవోలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 600 మంది ఈ రాష్ట్రంలో విఆర్ఓ సీనియర్స్లు పనిచేస్తున్నారు. కానీ ఇక్కడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక 17 మంది అప్పుడు ఇచ్చిన నిబంధనల ప్రకారం సర్వే టెస్ట్ సిపిడి పాస్ కాలేదని చెప్పి మిమ్మల్ని అందరూ రిటైన్ ఎందుకు చేయకూడదని అప్పుడున్న జీవో ప్రకారం వాళ్ళకి ఫస్ట్ షోకాజ్ ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ కూడా మన ప్రొసీడింగ్స్ ఇచ్చి నెల లోపు మిమ్మల్ని విఆర్ఓగా రిజిస్టర్ చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగానే మేము మాకు మన విషయం తెలియజేయగానే మా గౌరవ సిసిఎల్ఏ మేడం దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి ఈ రాష్ట్రంలో విఆర్ఓ సీనియర్ ప్రమోషన్లో పొందిన కాడి నుంచి కూడా ఇప్పటికీ సుమారు 6 సార్లు 7 సార్లు టెస్టులు పెట్టడం పరిస్థితి ఉంది. కానీ ఎవరికి కూడా సర్వే ట్రైనింగ్ కానీ సిపిడి కానీ ఇన్ టైంలో పెట్టలేదు. దానివల్ల ఒక ఇబ్బంది ఉంది కాబట్టి 2 సంవత్సరాలు ఈ టెస్టులు పాస్ అవడానికి మరొక అవకాశం ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే కొన్ని జీవోలు ఉన్న 110 కానీ 220 జీవోలు కూడా, ఆ జీవోలో 45 ఇయర్స్ దాటిన వారికి టెస్టులతో ఫస్ట్ ప్రమోషన్లో టెస్టులతోటి సంబంధం లేకుండా ఉండడం వల్ల అలాగే కొనసాగించాలని చెప్పి కోరడం జరిగింది. ఎందుకంటే సీనియర్ అసిస్టెంట్గా కొనసాగించవచ్చు, రిటర్న్ చేయడం అవసరం లేదు 45 సంవత్సరాలు దాటిన వారికి. అందువల్ల ముఖ్యంగా కలెక్టర్ గారిని కలిసి, ఉమ్మడి తూర్పుగోదావరి కలెక్టర్ గారిని కలిసి ఈ విషయం చెబుదామని రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఈ రాష్ట్రంలో గ్రేడ్ 2 విఆర్ఓలు కూడా పాపం ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు. వారి విషయంలో కూడా గతంలో అంటే ఎందుకంటే 3500 మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా విఆర్ 2 విఆర్ఓ ప్రమోషన్ వచ్చారు గ్రేడ్ 2 కింద. కానీ వాళ్ళందరూ కూడా ఒక ఈ మంది ఫెయిల్ అయ్యారు సర్వే టెస్ట్లో పాపం. వాళ్ళకి కూడా మళ్ళీ ఎక్కువసార్లు పెట్టమంటే పెట్టలేదు సిబిడి కూడా. వాళ్ళకి కూడా ఆ ప్రొవిషన్ చేయడానికి 15,000తో ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాళ్ళకి కూడా వెంటనే ప్రొవిషన్ చేస్తే 1 ఇయర్ లోపు కూడా పాస్ అవుతారని చెప్పి గవర్నమెంట్ దగ్గర మేము ఆచరణలు తీసుకురావడం జరిగింది. కానీ ఏ జిల్లా కూడా ఇంప్లిమెంట్ చేయలేదు, సరిగ్గా లేదని చెప్పి చెప్తారు. అందువల్ల మరలా కూడా మేము సిసిఎల్ గారిని కలిసి గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్తే మళ్ళీ ఒక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఇంప్లిమెంట్లే అమలు చేయండి, అది వాళ్ళకి ప్రొవిషన్ డిక్లేర్ చేయమని జరిగింది. అది కూడా కోరడానికి రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థలో ఒక రేషనలైజేషన్ పేరుతో ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నట్టు పత్రికల్లోని మీడియాలో చూస్తున్నాం. కానీ సచివాలయ వ్యవస్థలో నలుగురు ఐదుగురిని ఉంచి మిగిలిన వాళ్ళు మాతృశాఖకి పంపిద్దామని ఒక ఆలోచన ప్రభుత్వంలో ఉంది. మమ్మల్ని కూడా, ఎందుకంటే ఇప్పుడు రెండు రకాలుగా గతంలో 2019లో సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత వీఆర్ఓలు అందరూ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఎందుకంటే అప్పటిదాకా ఉన్న గ్రేడ్ 1 వీఆర్ఓల్ని ఎగ్జిస్టింగ్ వీఆర్ఓలు అందరూ